సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల వాతావరణం వాడివేడిగా ఉంది. ఢీ అంటే ఢీ అన్నట్టుగా సాగుతున్న ప్రచారంలో ఎవరి విజయంపై వాళ్లు ధీమాగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సినీ పరిశ్రమలో కొందరు తమకు నచ్చిన వ్యక్తికి, పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. తాజాగా ఓ పార్టీకి పవన్ కళ్యాణ్ మాజీ భార్య renu desai సంచలన రీతిలో మద్దతు తెలియజేస్తూ పోస్ట్ పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మూడు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య హోరాహోరీ పోరు జరుగుతోంది. అయితే అన్ని స్థానాల్లో అభ్యర్థుల మధ్య బలమైన పోటీ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో పోటీ ప్రస్తుతం క్యూరియాసిటీని పెంచుతోంది. దాంతో అందరి చూపు ఈ స్థానంపై పడింది. అదే హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం. అక్కడ రాజకీయంగా అత్యంత బలశాలి, ఎన్నో ఏళ్లుగా ఎంపీగా కొనసాగుతున్న ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీని ఢీకొట్టేందుకు బీజేపీ మరో స్ట్రాంగ్ కంటెస్టెంట్ ను బరిలోకి దించింది. మాధవీలత అనే అభ్యర్థిని పోటీలో నిలిపి ఈసారి ఎంఐఎంకు సవాల్ విసిరింది. అయితే బీజేపీ పెట్టుకున్న నమ్మకాన్ని రెట్టింపుగా మాధవీలత పోటీలో దూసుకెళ్తున్నట్టు కనిపిస్తోంది. ఇక ప్రచారంలో తనదైన హావభావాలు, బాడీ లాంగ్వేజ్ తో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే జాతీయ టెలివిజన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన రీతిలో సమాధానాలు చెప్పి తనకంటూ ఓ ఇమేజ్ ను సొంతం చేసుకోవడమే కాకుండా సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా నిలిచింది. ఇలాంటి ప్రత్యేకతలతో దూసుకెళ్తున్న మాధవీలతకు renu desai సపోర్ట్ గా నిలిచారు. ఆమెకు అనుకూలంగా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టారు. చాలా రోజుల తర్వాత రాజకీయాల్లో బలమైన మహిళను చూశాను, ఆమెకు సపోర్టుగా నిలుస్తున్నట్టు పెడుతున్న ఈ పోస్టుకు నేను డబ్బులు తీసుకోలేదు, నేను నిజాయితీగా ఫీల్ అయ్యాను కాబట్టి నా అభిప్రాయాన్ని షేర్ చేస్తున్నాను అంటూ renu desai అన్నారు. ఇప్పుడు ఈ పోస్ట్ తెలుగు రాజకీయాల్లో హాట్ టాపిక్ అయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.